హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఈసారి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానండి. ఓకే, ఒకసారి వెళ్ళి చూడండి. వీలైతే మీ టైం, వాల్యుబుల్ టైం యూస్ చేసి మీకు నచ్చితే కనుక. ఓకే, మీరు ఏం చేయాలి అంటే పూరి ఎలా తయారు చేయడం అనేది నేను చూపిస్తాను నా స్టైల్లోను. పెద్దగా ఏం ఉండదు, అందరూ రకరకాల కలుపుతారు, కానీ నేను మట్టుకి హాట్ వాటర్ వేసి కలుపుతాను. ఆ హాట్ వాటర్ వేసి కలిపితే మీరు ఎలాంటి పూరి అయినా మెత్తగా, ఇంకా చెప్పాలి అంటే ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయదండి, చాలా బాగా వస్తుంది. నేను వాటర్ వేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని మూత పెట్టేసుకుని మనకు కావాల్సినప్పుడు తీసుకుని పూరీలు ఒత్తుకోవాలి. పూరీలన్నీ ఒత్తేసుకున్నాక మీకు ఒక చిన్న టిప్ ఏం చెప్తాను అంటే, మీరు ఎప్పుడు పూరి డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్లో బాగా హీట్ అవ్వాలి ముందు, అదొకటి గుర్తుపెట్టుకోండి. బాగా ఆయిల్ అనేది హీట్ అయితే కంపల్సరీ ఏ పూరి అయినా పొంగుద్ది. మీరు ఎలా అయినా కలుపుకోండి, కానీ పూరి కంపల్సరీ అప్పుడు పొంగుతుంది హోటల్ స్టైల్లో. ఇప్పుడు నేను చూడండి కలిపాక నా పూరీలు నేను చేసేసి అవి చూడండి ఎలా పొంగినాయో. మనం ఎప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని పూరీని కుక్ చేసుకోవాలి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో పూరీల్ని. ఇంకా చెప్పాలి అంటే నా వీడియోని ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి.